ఈరోజు అయితే మన పొలానికి మన డ్రోన్ తోటి మందు అయితే కొట్టడానికి పోతున్నాం. ఏం మందు అంటే పురుగు మందు. మన పొలం కాడికి పోయే రోడ్ అయితే ఇట్లా ఉన్నది. ఇదైతే మన కాసనపల్లి చెరువు. హే చలో, hi guys, welcome back to my channel. ఈరోజు అయితే మన పొలానికి మన డ్రోన్ తోటి మందు అయితే కొట్టడానికి పోతున్నాం. ఏం మందు అంటే పురుగు మందు. మన పొలం వేసి అయితే ఇప్పటికీ ఒక 1 మంత్ అయితే అవుతుంది. ఫస్ట్ డోసు మందు అయితే కొట్టడానికి వెళ్తున్నాం, పురుగు మందు. మన డ్రోన్ ఎట్లా తీసుకుపోతున్నాం ఆయన అయితే ఒకసారి చూడండి. ట్రాక్టర్లను అయితే తీసుకుపోతున్నాం. అటు ఇటు పచ్చగా పొలాలు, మధ్యలో మన ట్రాక్టర్ నేను, మన డ్రోను. వాతావరణం చూస్తేనైతే వర్షం స్టార్ట్ అవుతున్నది. ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు కొట్టినాక చూద్దాం, ఇట్నే ఉంటే ఆపేద్దాం, లేదంటే మొత్తం కొట్టేద్దాం. మన 4 సెట్ల బ్యాటరీలో ఛార్జింగ్ అయిపోయినా కూడా ఎంతవరకు వస్తుందా, మళ్ళీ మిగిలింది రేపు కొట్టుకుందాం అంతే. మనదే కాబట్టి మనదే కాబట్టి 2 రోజులు కొట్టుకుంటే 3 రోజులు కొట్టుకుంటే మంచిగా మెల్లగా కొట్టేసుకుందాం. మన పొలం కాడికి అయితే వచ్చినాం. ఇదైతే మన పొలం. ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ చెట్టు కాడ ట్రాక్టర్ పెట్టుకొని ఓకే, మన పొలం దగ్గరికి అయితే వచ్చినాం. మన ట్రాక్టర్, మన డ్రోన్ ఎట్లా పట్టుకొచ్చినాం చూడరు ఒకసారి. మంచిగా అలా కట్టలు కట్టి పట్టుకొచ్చినాం. వెనకంచె చూద్దాం. టాడా టాడా టాడా. వ్యూ చూస్తేనైతే మంచిగా సూపర్ ఉన్నది కదా. అట్లా కొండలు గుట్టలు, మంచిగా పచ్చని పొలాలు, వెరీ నైస్. అగో ఉరుముతుంది.
కదా వర్షం వస్తట్టు ఉన్నదని ఒక మడి కొట్టినాం. అంటే ఒక ఎకరం కొట్టినాక వర్షం అయితే స్టార్ట్ అయింది కదా. ఒక మడి కొట్టినాం చూడు ఒకసారి, ఇలా స్క్రీన్లో కనిపిస్తుందా? ఇట్లా పడుతుంది. గ్రీన్ అనేది మనం మందు పడ్డది అన్నట్టు, రెడ్ అనేది అట్లా వట్టిగా దింపుకొచ్చింది. ఒక మడి కొట్టినాం కథం, ఒక ఎకరం అయిపోయింది. ఇట్లా తెచ్చి ఈడ పెట్టినాం. ఒక 1 అవర్ ఆగినాకనైతే వర్షం అయితే తెలిసింది. మళ్ళీనైతే స్టార్ట్ చేస్తాను ఇక మందు కొట్టుడు.